గతంలో కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ కలిసి జనజాగరణ అభియాన్ యాత్రలో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతు వ్యతిరేక చట్టాలు కావచ్చు, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు పెంపు విషయంలో కావచ్చు, కమ్యూనిస్టు పార్టీలతో పాటు ఇతర రాజకీయ పార్టీలన్నింటిని కూడా పార్లమెంట్లో 18 బీజేపీయేతర రాజకీయ పార్టీలను కూడగట్టుకొని చేస్తున్న పోరాటంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కమ్యూనిస్టులను అందరినీ కూడగట్టుకొని టీఆర్ఎస్ మీద, మోడీ మీద పోరాటానికి ఒక కార్యాచరణ తీసుకున్నాం. ఉన్న ఫలంగా ఇవాళ కేసీఆర్ గారికి కమ్యూనిస్టులు గుర్తొచ్చిండ్రు. ఎందుకు గుర్తొచ్చిండ్రు కమ్యూనిస్టులు అంటే, కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేస్తే తెలంగాణలో ఇంకా బలోపేతమైనప్పుడు అటు మోడీ ఇటు కేసీఆర్ ఇద్దరు పతనానికి పునాదులు పడతాయి కాబట్టి కాంగ్రెస్ను బలహీనం చేయడం ద్వారా కేంద్రంలో బీజేపీని బలపరచడానికి మోడీ ఇచ్చిన ఎజెండాను కేసీఆర్ అమలు చేస్తున్నాడు. మూడవ పాయింట్, దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు. బండి సంజయ్ గారు నిన్న బిశ్వాస్ మాట్లాడినారు, చైనాకు మద్దతు పలికే కమ్యూనిస్టులతో టీఆర్ఎస్ ఎట్లా అంటగాగుద్దని. నేను ఒక మాట అడగదలుచుకున్నా, అయ్యా మీ దేశభక్తి నరేంద్ర మోడీ బండి సంజయ్ గారి దేశభక్తి ఎంతనయా అంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంతనో మోడీ బండి సంజయ్ దేశభక్తి గంత. మీకు నిజంగానే దేశభక్తి ఉంటే Statue of Unity, Sardar Vallabhbhai Patel విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహంగా పెట్టినాం గుజరాత్లో అని చెప్పుకోరు. కానీ ఏమాత్రం సిగ్గుపడరు బీజేపీ వాళ్ళు. ఆ విగ్రహాన్ని చైనాలో తయారు చేయించుకొచ్చారు. Made in India, make in India అని గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే భాజపా దేశానికి, తెలంగాణ ప్రజలకు అత్యధికంగా అభిమానించే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహము చైనాలో తయారై వచ్చి గుజరాత్లో పెట్టుకొని దానికి దండేసి దండం పెట్టి made in India, make in India అని గొప్పలు జబ్బలు జరుచుకుంటున్నారు. మీకు ఏ మాత్రం దేశభక్తి ఉన్నా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని ఈ దేశంలో తయారు చెయ్యలేని నిస్సహాయ స్థితిలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. అలాంటి మీరు దేశభక్తి గురించి మాట్లాడతారా? నెంబర్ 1. నెంబర్ 2, నిన్న ముఖ్యమంత్రి గారు ముచ్చింతలకు పోయిండు. ముచ్చింతలో పోయి పెద్ద ఎత్తున సమీక్షలు చేసి రామేశ్వరరావు గారి నాయకత్వంలో. ఏందయ్యా ఆ సమీక్షల సారాంశం అంటే, రామేశ్వరరావు గారి నాయకత్వంలో ముచ్చింతలలో నరేంద్ర మోడీ గారు వచ్చి రామానుజాచార్యుల విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు, భద్రతా విషయాలు, ఇతర విఐపీల యొక్క వసతుల గురించి రామేశ్వరరావు గారు సమీక్షిస్తే అందులో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు, మొత్తం క్యాబినెట్ పోయి రామేశ్వరరావు గారి నేతృత్వంలో ఆయన ముచ్చింతల ఫామ్ హౌజ్లో సమీక్షలు పాల్గొన్నారంటే ఇది సిగ్గుపడాల్సిన విషయమా కాదా? ఆ కార్యక్రమంలో నిజంగానే విఐపీలు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు పాల్గొంటే సచివాలయంలో ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయాలి భద్రతా విషయాలకు సంబంధించి, చీఫ్ సెక్రటరీ ఆఫీసులో సమీక్ష చేయాలి, my home builders ఆఫీసులో my home Rameshwar Rao నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు సమీక్షలో పాల్గొన్నాడంటే ఎంత సిగ్గు తప్పిపోయినరో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఆ రామానుజాచార్యుల విగ్రహం కూడా గా చైనాలనే తయారైందయా. 216 అడుగుల రామానుజాచార్యుల విగ్రహం ఏదైతే ముచ్చింతల ఏర్పాటు చేయబోతున్నారో ఆ విగ్రహం కూడా చైనాలనే తయారై ఇండియాకి ఇంపోర్ట్ అయింది. నేను సూటిగా బీజేపీ వాళ్ళని అడుగుతున్నా, మొన్న గల్వాన్ లోయలో మన సైనికుడు కల్నల్ సంతోష్ బాబు చనిపోయినప్పుడు చైనా మన సరిహద్దులు దాటి భారత భూభాగాన్ని ఆక్రమించుకున్నప్పుడు చైనాలో తయారైన 50 సెల్ ఫోన్లలో ఉండే యాప్లను నిషేధించి మా దేశభక్తి చూడండి, మేము చైనాలో తయారైన యాప్లను నిషేధిస్తున్నామని చెప్పి గొప్పగా చెప్పుకున్నాడు మోడీ. 50 యాప్లను నిషేధించి దేశభక్తి అని చెప్పుకున్న మోడీ గారిని బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా, చైనాలో తయారైన రామానుజాచార్యుల విగ్రహాన్ని దేశభక్తుడైన మోడీ ప్రారంభోత్సవానికి వస్తాడా రాడా? వస్తే నువ్వు దేశభక్తుని కానే కాదు, నీ దేశంతో నీకు సంబంధమే లేదుగా, నువ్వు దేశభక్తి గురించి మాట్లాడొద్దుగా, నువ్వు వస్తే రా. నిజంగానే బీజేపీలకు దేశభక్తి ఉంటే చైనాలో తయారైన రామానుజాచార్యులు విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా నరేంద్ర మోడీ ఎట్లొస్తాడు? ఈ దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని తయారు చేయలేరు మీరు, ఈ దేశంలో రామానుజాచార్యుల విగ్రహాన్ని తయారు చేయలేరు మీరు. చైనా దేశంలో తయారయ్యి ఈ దేశానికి దిగుమతి చేసుకున్న విగ్రహాలను ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రారంభించుకుంటూ కాంగ్రెస్ పార్టీ దేశభక్తి గురించి శ్రీమతి ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు. అసలు ఇందిరాగాంధీ గారి పేరెత్తడానికి హేమంత బిశ్వాసోకి 1% అని అర్హత ఉందా? నీ బ్రతుకు, నీ జీవితము, నీ రాజకీయ ఎదుగుదల కాంగ్రెస్ పార్టీ.
నిన్నగాక మొన్న బీజేపీకి అమ్ముడు పోయి అస్సాంకు ముఖ్యమంత్రి అయ్యి ఇందిరాగాంధీ గారికి పట్టిన గతి కేసీఆర్కు పడుతుందని పోలుస్తావా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కేసీఆర్కు శ్రీమతి ఇందిరాగాంధీ గారికి. ఇందిరాగాంధీ గారితో కేసీఆర్ను పోల్చడం ద్వారా హిమంత బిశ్వాసు క్షమించరాని నేరం చేసిండు. పూర్తిగా బీజేపీ వాళ్ళు సిగ్గు తప్పిపోయినరు. ఇందిరాగాంధీ గారి పేరెత్తడానికి మీకు అర్హత లేదు. 50 సంవత్సరాల క్రితం 1971లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు పూర్తి స్థాయిలో పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి ఆ దేశాన్ని ఓడించిన ఉక్కు మహిళ. ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 75 సంవత్సరాల సంపూర్ణంగా యుద్ధం ప్రకటించి ఆ యుద్ధంలో గెలిపించిన మహిళ. ఈ దేశం పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించింది 1971లో పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ ఓడించి బంగ్లాదేశ్ దేశ ఏర్పాటుకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు కారణము. శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క నాయకత్వ లక్షణానికి ప్రతీక బంగ్లాదేశం అనే ఒక దేశ ఏర్పాటు. అలాంటి పాకిస్తాన్ మెడలు వంచి బంగ్లాదేశ్ అనే దేశాన్ని 50 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన శ్రీమతి ఇందిరాగాంధీ గారిని అవమానించినట్టు బీజేపీ సన్నాసులు మాట్లాడుతుంటే అసలు ఈ దేశ భక్తులకు ఎంత బాధ కలుగుతుందో ఆలోచన చేయండి. చైనా విగ్రహాలను ప్రారంభించి make in India, made in India అని స్లోగన్లు ఇచ్చుకునే మీకు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరెత్తే అర్హతనన్న ఉందా? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ 3 అంశాల మీద స్పష్టత ఇవ్వదలుచుకున్నది. ఒకటి, 317 జీవో రాష్ట్రపతి ఉత్తర్వుల స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నది. దీన్ని ఆపడానికి కేంద్ర ప్రభుత్వం చేతిలో సంపూర్ణమైన అధికారం ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి ఫిర్యాదు చేసి తక్షణమే 317 జీవోను నిలుపుదల చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది ఉద్యోగులను ఆదుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి బండి గుండు వీధి నాటకాలు మాని ఇతర రాష్ట్రాల నుంచి గంగిరెద్దోళ్ళను తీసుకొచ్చినట్టు డూడు బసవన్నలను తీసుకొచ్చి తెలంగాణలో ప్రెస్ మీట్లు పెట్టి గొప్పలు చెప్పుకోవడం కాదు. మీకు చేతనైతే తక్షణమే 317 జీవోను రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా నిలుపుదల చేయించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికి బీజేపీ స్పందించాలి. రెండవది, దేశభక్తి గురించి మాట్లాడే మీరు, మీకు ఏ మాత్రం దేశభక్తి ఉన్నా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని చైనాలో తయారు చేయించి తెచ్చినందుకు ఈ జాతికి క్షమాపణ చెప్పాలి.
మీరు దేశద్రోహులు. దేశభక్తి అనేది కాంగ్రెస్ పార్టీ సొత్తు. స్వతంత్ర పోరాటంలో మీరు చెమట కాదు కదా, కనీసం మీ బీజేపీ వారసుల యొక్క కుక్క పిల్ల కూడా చావలే. కానీ కాంగ్రెస్ పార్టీ లక్షలాది మంది ప్రాణాలు ఇచ్చి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పేరెత్తడానికి లేదు. మీకు నిజంగానే దేశభక్తి ఉంటే ముచ్చింతల ప్రారంభించబోయే రామానుజాచార్యుల విగ్రహం చైనాలో తయారైంది కాబట్టి మీరు చైనాలో తయారైన విగ్రహాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి వస్తున్నారా లేదా ప్రజలకు వివరించాలి. ఒకవేళ విగ్రహావిష్కరణకు రావడానికి మీరు ఒకవేళ ముందుకు వస్తే జాతికి క్షమాపణ చెప్పాలి. Make in India, made in India అనే స్లోగన్లు మీరు వెనక్కి తీసుకోవాలి. చైనాలో తయారైన విగ్రహాలను మీరు ప్రారంభించిందంటే మీకు దేశభక్తి లేదు, మీకు కేవలం అధికార యావ తప్ప మీకు ఇంకొక అవలక్షణం లేదు. మీకున్న అవలక్షణం మొత్తం అధికార యావనే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పదలుచుకున్నది. మీరు ముచ్చింతల ప్రధానమంత్రి చైనా విగ్రహాన్ని ప్రారంభించడానికి వస్తున్నాడా లేదా దేశ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల మీద ఉన్నది. మూడవది, కేసీఆర్కు సూటి ప్రశ్న, నువ్వు బీజేపీ ఏతర కాంగ్రెస్ ఏతర కూటమి కట్టాలి, థర్డ్ ఫ్రంట్ ఉండాలి, మనం కొట్లాడాలని ఏ కమ్యూనిస్టులనైతే నువ్వు ఇంటికి పిలిచి మాట్లాడుకున్నావో, ఏ కమ్యూనిస్టులతోనైతే నువ్వు చర్చ చేసినవో, ఈ చర్చల సారాంశం థర్డ్ ఫ్రంట్ కొనసాగింపు నిజమైతే బీజేపీకి వ్యతిరేకంగా నువ్వు కొట్లాడుతున్నది, మోడీ మీద నువ్వు ప్రకటించింది నిజమైన యుద్ధమే అయితే మోడీ చేతిలో కీలు బొమ్మవు కావు, కట్టు బానిసవు కావు అని తెలంగాణ సమాజం భావించాలంటే ఉత్తరప్రదేశ్లో జరగబోతున్న ఎన్నికలల్లా కమ్యూనిస్టులు ఏ విధంగా అయితే అఖిలేష్ యాదవ్కు సంపూర్ణమైన మద్దతు ఇచ్చి బీజేపీని యోగిని ఓడించాలనుకుంటుర్రో కేసీఆర్ గారు స్పష్టంగా ప్రజలకు జవాబు చెప్పాలి. 5 రాష్ట్రాలలో జరగబోతున్న ఎన్నికలల్లా బీజేపీని ఓడించమనే విధానం ద్వారా దేశ ప్రజలకు పిలిపించి జరగబోతున్న 5 రాష్ట్రాలలో ఎన్నికలల్లా మోడీ నాయకత్వానికి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా నువ్వు పాల్గొనాలి, నువ్వు బీజేపీని ఓడించాలి. అప్పుడే నిన్ను తెలంగాణ ప్రజలు నమ్ముతారు. లేకపోతే బీజేపీ టీఆర్ఎస్ కలిసి ఉమ్మడి ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయడానికి రాజకీయపరమైన ఎత్తుగడతోటి మాత్రమే వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని అప్రమత్తంగా ఉండాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఎందుకు అని అంటే వాళ్ళు ఈ మధ్యలో ఒక ఆయన రాజకీయ వ్యూహకర్తను పెట్టుకున్నారు, సునీల్. సరే, సునీల్ భాగవతం కూడా అయిపోయి ఇంకొక ఆయనను తెచ్చుకుంటామంటారు, అది వేరే సంగతి. సునీల్ చెప్పిండు, టీఆర్ఎస్ కాంగ్రెస్కు వేరే వేరే ఓట్లు లేవు, రెండు ఒకటే, బీజేపీకి మాత్రం ఓటింగ్ ప్యాటర్న్ వేరు ఉంటుందని. ఏందే దాని విశ్లేషణ అంటే, ఉద్యమకారులు కానీ, లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నోళ్ళు కానీ, దళితులు, గిరిజనులు, క్రిస్టియన్లు, ముస్లిం మైనారిటీలు, వీళ్ళందరూ మెజారిటీ టీఆర్ఎస్ కోట్లేసిన మన గెలవడానికి. టీఆర్ఎస్ మీద వ్యతిరేకత వస్తే ఈ సెక్షన్స్ అన్ని మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాయి. వీళ్ళు పోయి బీజేపీకి వెయ్యరు. బీజేపీకి ఓటేసేటోడు Hindu ideology, upper middle class ఓడో, లేకపోతే హిందుత్వ భావజాలం ఉన్నోడే బీజేపీకి వేస్తాడు. ఈ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నోళ్ళు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అదేవిధంగా ఈ ఉద్యమాలలో నుంచి వచ్చిన వాళ్ళు బీజేపీకి ఓటేయరు. మీరు బలహీన పడుతుండ్రు, మీరు బలహీనపడ్డ ప్రతి ఓటు కాంగ్రెస్ పార్టీకి పోతుంది. సో దీన్ని నిలువరించాలంటే మీరు బీజేపీని వ్యతిరేకించినట్టు కనిపించాలి. దాంతో బీజేపీ మీద బలంగా టీఆర్ఎస్ కొట్లాడుతుంది కాబట్టి బీజేపీని నిలువరించాలంటే టీఆర్ఎస్ఏ మళ్ళీ గెలవాలి అన్న ఒక రాజకీయ ఎత్తుగడలో కేసీఆర్ ఇట్లాంటి అతి తెలివితేటలు ప్రదర్శిస్తుండు. ఇవాళ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకంగా ఉన్న ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉద్యమకారులు, లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న ఓట్లు కాంగ్రెస్కు గంపగుత్తగా బదిలీ కాకుండా ఆపాలి అని అంటే టీఆర్ఎస్ బీజేపీ కొట్లాడుకున్నట్టు ఆర్టిఫిషియల్ కృత్రిమమైన పోరాటాన్ని సృష్టించాలి. ఎందుకంటే టీఆర్ఎస్ బీజేపీతో కలిసిందంటే ఈ ఓటు మొత్తం కాంగ్రెస్కు బదిలీ అయింది. ప్రజలకు స్పష్టత ఉంది, 7.5 ఏళ్ళ మోడీ కేసీఆర్ కలిసి ఎన్ని దురాగతాలు చేసిండ్రో. కాబట్టి ప్రజలు ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి దూరమై కాంగ్రెస్ వైపు వస్తున్నారు. కాబట్టి ఈ ఓట్లను నిలువరించాలి అని అంటే బీజేపీతో కొట్లాడినట్టు నాటకం ఆడాలి అని చెప్పి ఆ రాజకీయ వ్యూహకర్త బోడి సలహా ఇచ్చిండని ఈ నాయకుడు ఈయన ఇంకా బయలుదేరిండి. ఇట్లాంటివి అంటే తెలంగాణ ప్రజలకు తెలివే లేదు. ఇక కేసీఆర్ అతి తెలివితేటలు, ఆ వచ్చినైన బోడి సలహాలను కలిపి తెలంగాణ రాజకీయాలంతా మలుపు తిప్పి మూడోసారి ఆయన కొడుకునేదో చేసుకోవాలని అతి తెలివితేటలు ప్రదర్శిస్తుండు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు గమనించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.